ప్రజాకంటక, పాలకుల పాలిట ప్రళయ భీకరుడు, ఆవేశంలో దావానల సదృశ్యుడు. అంతేనా, అవసరమైతే సర్వస్వాన్ని దానం చేయగల త్యాగశీలి. ఇంకా పితృవాక్య పాలకుడు, కర్తవ్య నిబద్ధుడు, దుష్ట శిక్షకుడు, శిష్య వత్సలుడు, కార్యసాధకుడు కూడా. దశావతారాల్లో ఆవేశానికి ప్రతిరూపమైన ఆయన జీవితంలో ఆది నుంచి ఎన్నో మలుపులు, మరెన్నో విశేషాలు. అగ్రతాః చతురో వేదాః పృష్ఠతాః సశరం ధనుః ఇదం బ్రహ్మ్యామిదం క్షాత్రం శాపాదపి శరాదపి. ఎదుట అంటే ముఖములో నాలుగు వేదాలు, వీపున బాణాలతో కూడిన ధనస్సు, బ్రహ్మ తేజస్సు ఉంది. క్షాత్ర పరాక్రమం కూడా ఉంది. శాపం చేతనైనా శరం ద్వారానైనా సాధిస్తాడు. పరశురాముడి గురించి చెప్పే శ్లోకం ఇది. లోక కళ్యాణం కోసం విష్ణువు ఎత్తిన దశావతారాల్లో పరశురామావతారం ఆరోది. ఇది ఆవేశావతారం. ఈ ఉద్భవం వెనక పెద్ద కథే ఉంది. రండి, ఆ కథ ఏందో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు అస్సలు మిస్ కాకండి. భృగువంశంలో రుచికుడనే ముని కుమారుడు తన తపశ్శక్తితో 1000 విచిత్ర గుర్రాల్ని వరుణదేవుడి నుంచి పొందాడు. వాటిని గాదిరాజుకు సమర్పించి ఆయన కుమార్తె సత్యవతిని వివాహమాడాడు. సత్యవతి తనకు బ్రహ్మ తేజస్సు కలిగిన సంతానం కావాలని భర్తను కోరింది. అలాగే పుత్ర సంతానం లేని తన తల్లిదండ్రులకు క్షత్రియ తేజస్సు కలిగిన పుత్రుని కూడా ప్రసాదించమని వేడుకుంటుంది. రుచీకుడు యజ్ఞం చేసి బ్రహ్మ క్షత్రియ తేజస్సులు కలిగిన రెండు ప్రసాదాల్ని భార్యకిచ్చాడు. అవి తారుమారయ్యాయి. సత్యవతి రుచికుణ్ణి వేడుకోగా యజ్ఞ ప్రసాదానికి తమ తపశ్శక్తి కూడా తోడైన కారణంగా ఆమె తల్లికి క్షత్రియ తేజస్సు కలిగిన పిల్లాడే పుట్టి కాలక్రమంలో బ్రహ్మ తేజస్సు కలిగిన వాడిగా మారుతాడని చెబుతాడు. అలాగే సత్యవతికి బ్రహ్మ తేజస్సు కలిగిన వాడు జన్మించి కాలక్రమంలో ఉగ్ర స్వభావం కలిగి ఉంటాడని అంటాడు. సత్యవతి తీవ్ర దుఃఖంతో అర్థిస్తుంది. ఆ ఉగ్ర స్వభావం పుత్రుడికి కాకుండా మనవడికి వచ్చేట్లు దీవిస్తాడు. అలా సత్యవతికి జమదగ్ని జన్మిస్తాడు. జమదగ్ని రేణుకలకు వైశాఖ శుక్లపక్ష తదియనాడు విష్ణువంశంతో జన్మించిన కుమారుడే పరశురాముడని స్కందపురాణం పేర్కొంటుంది. బాల్యంలోనే తపోదీక్షతో విష్ణువుని మెప్పించి ధనుర్బాణాల్ని సాధించాడు పరశురాముడు. దత్తాత్రేయుడి అనుగ్రహం పొంది అస్త్రవిద్యల్ని అపశోపాన పట్టాడు. తపోనిష్టతో పరమేశ్వరుని మెప్పించి పరశువు అంటే గండ్రగొడ్డలిని బహుమతిగా పొంది పరశురాముడు అయ్యాడు. అసలైతే తండ్రి పెట్టిన పేరు రాముడు. భృగువంశంలో పుట్టిన కారణంగా భార్గవరాముడయ్యాడు. చిత్రరథుడనే గంధర్వుడి భోగాల్ని చూసి మనసులో చాంచల్యాన్ని పొందిందన్న కారణంతో తల్లిని చంపమని తండ్రి ఆదేశిస్తాడు. ఆయనకి ఎదురు చెప్పకుండా తల్లిని సంహరించి వెంటనే తండ్రి వరంతో తల్లిని బతికించుకున్నాడు పరశురాముడు. ప్రజల రక్షణ బాధ్యత వహించాల్సిన రాజులు నిరంకుశంగా ప్రవర్తించడాన్ని నిరసిస్తూ మొదటిసారి పరశువు ఎత్తిన విష్ణుమూర్తి అవతారం పరశురాముడు.
తమ ఇంటికి అతిథిగా వచ్చిన కార్తవీర్యార్జునుడు బలవంతంగా కామధేనువును అపహరిస్తే అగ్రరూపుడై అతడి 1000 చేతులు తల ఖండించాడు. దానికి పరిహారంగా తండ్రి ఆజ్ఞ మేరకు పుణ్యతీర్థ సందర్శన చేశాడు. కార్తవీర్యార్జునుడి కుమారులు తన తండ్రిని సంహరించినప్పుడు ఆవేశం తరస్థాయికి చేరి 21 సార్లు దండెత్తి కనిపించిన ప్రతి క్షత్రియుణ్ణి ఊచకోత కోశాడు. తన గురువైన శివుడి ధనస్సును విరిచిన రామచంద్రుడి మీద ఆగ్రహించి తన దగ్గరున్న విష్ణు ధనస్సును ఎక్కుపెట్టమంటాడు. అప్పుడు రాముడు ధనస్సు ఎక్కుపెట్టగానే దాశరథిలోని విష్ణు అంశను గుర్తించి తన అవతార పరమార్థం పూర్తయిందని గ్రహిస్తాడు. రాముడి బాణానికి తన తపశ్శక్తిని లక్ష్యంగా చూపిస్తాడు. రాజుల్ని జయించి గెలిచిన భూమిని కశ్యపుడికి దానమిచ్చి ఆయన ఆజ్ఞ మేరకు చిరునవ్వుతో భూమిని వదిలి మహేంద్రగిరికి వెళ్ళిపోతాడు. రామాయణ మహాభారతాలు రెండింట్లో parasuramudu కనిపిస్తాడు. మహాభారతంలో ముగ్గురు మహావీరులు భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడికి గురువుగా కనిపిస్తాడు. అబద్ధం చెప్పి అస్త్రవిద్యలు నేర్చుకున్న కర్ణుణ్ణి శపిస్తాడు. అంబ విషయంలో తన శిష్యుడైన భీష్ముడితో పోరుకు దిగుతాడు. ఇలా రౌద్రం, త్యాగం, కార్యసాధన కలగలిసిన మూర్తి parasuramudu. కార్యరంగంలోకి దిగితే పట్టిన పట్టు విడవకూడదు. అవసరమైతే సాధించిన దాన్ని తృణప్రాయంగా త్యాగం చెయ్యగలగాలి. పరశురామ అవతారమిచ్చే సందేశం ఇదే. కోపం విషయానికి వస్తే ఆయనకు వచ్చింది అనవసరపు ఆవేశం కాదు, దాని వెనక తీవ్రమైన కారణం ఉంది. అందరిలా పుట్టి భగవంతుడి ఆవేశం ద్వారా అనితర సాధ్య కార్యాలు నిర్వహించి చివరికి ప్రశాంత చిత్తుడు కావటమే పరశురామావతార లక్ష్యం. మృగయ పరశుపానీం చరుచంద్రార్థ మౌలీం శివష్టోత్తర శతనామ స్తోత్రంలో కనిపించే వర్ణన ఇది. ఒక చేతిలో మృగాన్ని, మరో చేతిలో గొడ్డలి పట్టుకొని ఉంటాడు శివుడు. గుడిమల్లంలోని ప్రాచీన పరమేశ్వర ఆలయంలోని శివుడి చేతిలో గొడ్డలి కనిపిస్తుంది. ఈ ఆయుధాన్నే దేవదేవుడు పరశురాముడికి ఇచ్చి అన్యాయం మీద ఎత్తమన్నాడు. ఆధునిక విజ్ఞాన శాస్త్రంలోని జీవ పరిణామ సిద్ధాంతానికి మూల రూపమే దశావతారాలు. పూర్తిగా జలచరమైన మత్స్యం మొదటి అవతారమైతే తరువాత వరుసగా ఉభయచరమైన కూర్మం, పూర్తిగా భూచరమైన వరహం, మనిషిగా పరిణామం చెందుతున్న తొలిదశ నారసింహావతారం, పూర్తి మనిషిగా పరిణామం చెందని మరుగుజ్జు రూపంగా వామనవతారం, పూర్తి మనిషిగా పరిణామం చెందిన నాజూకుతనం నేర్వని దశగా పరశురామావతారాన్ని చెప్పవచ్చు. పరశురామ అవతారాన్ని అవతార శేషంగానే భావిస్తారు. అందుకే ఆయనకి ఎక్కువగా ఆలయాలు కనిపించవు. అంశావతారం, అంశాంశావతారం, ఆవేశావతారం, కలవతారం, పూర్ణవతారం, పరిపూర్ణవతారం అని అవతారాల్ని సూక్ష్మంగా 6 రకాలుగా విభజించారు. భగవంతుడి శక్తిని ఆవహింపజేసి జీవుడి ద్వారా కార్యాన్ని నెరవేర్చడం ఆవేశావతారం. దుష్ట క్షత్రియులను తునుమాడటానికి అలా వచ్చిన అవతారమే parasuramudu. తల మీద జటాజుటాలతో కైలాస పర్వతంలా దుస్సాహమైన కాలాగ్నిలా ప్రకాశిస్తున్నాడు. భుజం మీద గొడ్డలి, మెరుపులాంటి ధనస్సు, బాణాలతో త్రిపురాసుర సంహారానికి వెళుతున్న ముక్కంటిలా ఉన్నాడు. వాల్మీకి రామాయణంలో కనిపించే పరశురాముడి వర్ణన ఇది. పురాణాల్లో కనిపిస్తున్న ఏడుగురు చిరంజీవుల్లో parasuramudu ఒకరు. త్రేతా ద్వాపర యుగాల్లో దర్శనమిచ్చే parasuramudu చిరంజీవిగా కలియుగంలో కలికి విద్యలు నేర్పిస్తాడని, తర్వాతి మన్వంతరంలో సప్త ఋషుల్లో ఒకడవుతాడని ఐతిహ్యం. పరశురామావతారానికి సంబంధించిన మరొక ఐతిహ్యం కూడా కనిపిస్తుంది. మత్స్యావతారంలో ముట్టెగా, వరహావతారంలో కోరలుగా, నారసింహావతారంలో గోళ్ళుగా మారిన సుదర్శనుడికి, అంటే సుదర్శన చక్రం, స్వామి తన వల్లనే విజయాలు సాధిస్తున్నాడన్న గర్వం కలిగింది. స్వామితో వాగ్వాదానికి దిగాడు. దాంతో 1000 అంచులు కలిగిన సుదర్శనుడు 1000 చేతులు కలిగిన కార్తవీర్యార్జునుడిగా స్వామి పరశురాముడిగా అవతరించారు. ఈ అవతారంలో స్వామి సుదర్శనుడి సహాయం లేకుండానే ఈశ్వర ప్రసాద లబ్ధమైన పరశువుతో కార్తవీర్యుని రూపంలో ఉన్న సుదర్శనుడి అహంకారాన్ని తుంచివేసినట్టు పురాణాలు చెబుతాయి. కేరళలోని కరమన నది తీరంలో ఉన్న తిరువల్లం 2000 ఏళ్ల నాటి పరశురామ క్షేత్రం. కశ్యపుడికి భూమిని దానమిచ్చిన తర్వాత గొడ్డలితో సముద్రాన్ని చీల్చి parasuramudu ఏర్పరచుకున్న ప్రదేశంగా దీన్ని చెబుతారు. కడప జిల్లాలోని అత్తిరాల, మధ్యప్రదేశ్లోని జానాపావ్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళలోని కొన్ని పరశురాము ఆలయాలు కనిపిస్తాయి. ఉడిపి, కొల్లూరు, గోకర్ణ, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, శంకరనారాయణ, కుంబాసి, కోటేశ్వర ప్రదేశాలను పరశురామ క్షేత్రాలు అంటారు. అరుణాచల ప్రదేశ్లో పరశురామ కుండం కూడా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను మరియు సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.